ఇప్పుడు రాబోయేది ఏంది, పెళ్ళిళ్ళ సీజన్ కదా, వాళ్ళ కోసమేనండి. చూడండి, ఇప్పుడు మా అమ్మాయి పెళ్ళి ఉంది, అబ్బాయి పెళ్ళి ఉంది, మరి ఎక్కడ పర్చేజ్ చేయాలంటారు కదా. చూడండి ఫ్రెండ్స్, మనం చూసారు ఇక్కడ మనకు చాలా మంచాలు అయితే ఉన్నాయి. మనకు వీళ్ళ దగ్గర అయితే మనకు పదిహేను వేల నుంచి ఉంది. మీకు క్వీన్ సైజ్ అంటే మనకు బెడ్ కూడా చాలా సూపర్గా ఉంది. ఇక చూడండి, ప్రజెంట్ అయితే వీళ్ళు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్తో ఇస్తున్నారు. ఒక లక్కీ కూపన్ అయితే ఇస్తున్నారు. ఆ కూపన్లో ఆ కూపన్ ద్వారా మీరు ఒక ఒక సోఫా సెట్నే గెలుచుకోవచ్చు. మీరు మన దగ్గర చాలా సామాన్లు ఉంటాయి, ఏదేదో కొనేస్తాం, మార్కెట్లో ఏది కనబడితే అది కొనేస్తూ ఉంటాం, బెడ్షీట్లు కొనేస్తాం, ఏదో కొనేస్తాం. వాటిని దాచిపెట్టుకోవటానికండి. తల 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 లాగా మెరిసిపోతుంది, తల తల మెరిసిపోతుంది కదా. చూడండి, దీని డెన్సిటీ కూడా ఎంత బాగుంది చూడండి. సోఫా సెట్ ఎంత బాగుంది, ఎంత నీట్గా ఉంది, గ్రీన్ కలర్లో మనకు కదా, లగ్జరీగా ఉంది కదా. ఇక్కడ మనకు డ్రెస్సింగ్ టేబుల్ అయితే చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. ఈ డ్రెస్సింగ్ టేబుల్ చూడండి ఇప్పుడు ఎంత బాగుంది. ఎయిట్ థౌసండ్ వన్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నారండి, ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నారు. Hi friends, welcome to my channel D S Radhika Telugu facts. Friends, నేనైతే ఒక మంచి వీడియోతో వచ్చేసాను ఈరోజు. అయితే మీరు తమ్లైన్లో చూసే ఉంటుంటారు, తమ్లైన్లో చెప్పింది అయితే వాస్తవం అండి. ఈ రోజు అయితే మనము సాయి కృప ఫర్నిచర్ వరాళ్ళు మనకు సరూర్నగర్ రోడ్లో ఉన్నటువంటి మనం ఈ స్టోర్కి అయితే వచ్చేసాం. వీళ్ళ దగ్గర ఇంటికి కావాల్సిన అన్ని రకాల ఫర్నిచర్స్ అండి. మనకు సోఫా సెట్టు, మనకు దివాను కానీ, బెడ్ కమ్ సోఫా, మనకు ఏంటంటే మనకు చూడండి ఈ సోఫా సెట్లు చాలా ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు ఎవ్రీ ఫర్నిచర్ పైన ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే సేల్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఎవ్రీ టూ థౌజండ్ కొనుగోలుపై ఒక కూపన్ ఇస్తారండి. మీరు ఒక పదివేల షాపింగ్ చేశారంటే ఇక్కడ మీకు ఐదు కూపన్లు ఇస్తారు. అక్కడ డ్రాలో ఇస్తారు, డ్రా బాక్స్లో ఇస్తారు వీళ్ళు. దాంట్లో మనకు మొదటి బహుమతి చూశారండి. ఇక్కడ మొదటి మనకు ఫస్ట్ బహుమతి అయితే మనకు సోఫా సెట్ ఇస్తున్నారండి. దాంతోపాటు సెకండ్ బహుమతి వచ్చేసి మనకు డైనింగ్ టేబుల్ కూడా ఇస్తున్నారండి, ఆరు కుర్చీలు ఉన్నటువంటి. మనకు మూడో బహుమతి మనకు నాలుగు కుర్చీలు ఉన్న డైమండ్. ఇలా మనకు వీళ్ళు రెండు వందల పదకొండు బహుమతులు అయితే వీళ్ళు ఇస్తున్నారండి. మీకు ఇక్కడ చూడండి, మనకు పన్నెండో బహుమతి చూడండి, రెండు వందల మందికి మనకు టూ పిల్లోస్ అయితే ఇస్తున్నారండి. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎవ్రీ కస్టమర్కి మా తరపున ఒక బహుమతి ఇవ్వాలన్న ఉద్దేశంతో అయితే మనకి ఇది లక్కీ డ్రా అయితే పెట్టేశారండి. చూడండి, మనకు మా షోరూంలో ప్రతి రెండు వేల కొనుగోలుపై లక్కీ కూపన్ ఇవ్వబడును. అంటే మీరు ఒక పదివేల షాపింగ్ చేశారంటే ఐదు కూపన్లు ఇస్తారు. ఆ ఐదు కూపన్లు తీసుకుపోయి ఈ డ్రా బాక్స్ వేస్తారండి. డ్రా బాక్స్ చూసారా, ఈ డ్రా బాక్స్లో ఇందులో నుంచి తీస్తారండి. ఇందులో నుంచి మనకు మే ఫిఫ్త్ రోజు అయితే డ్రా తీస్తారు. మరి ఆ డ్రా బాక్స్లో మరి నేను ఆ రోజు ఆ రోజు కూడా నేను ఒక వీడియో తీసి పెడతాను, ఎవరు బహుమతులు గెలుచుకున్నారు, మరి ఎవరికి వచ్చినాయని కూడా నేను మళ్ళీ క్లియర్గా చెప్తాను. మరి మీరు మాత్రం అప్పటి వరకు మన సాయికృప ఫర్నిచర్ వరాలకి అయితే వచ్చేసేయండి. వీళ్ళ దగ్గర అయితే క్వాలిటీ మనకు సోఫా సెట్లు ఉన్నాయి, క్వాలిటీ విషయంలో అయితే ఎక్కడ తగ్గేదే లే అన్నట్టుగా ఉన్నారు. మరి మీరు కూడా ఒక సోఫా సెట్ని గెలుచుకోవాలనుకుంటున్నారా? అయితే మనం సాయికృప ఫర్నిచర్లో అయితే మనకు షాపింగ్ అయితే చేయండి, మీరు ఒక మంచి బహుమతి తీసుకోనండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోని పూర్తిగా చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫస్ట్ అయితే వీటి ప్రైజులు తెలుసుకుందాం, వీటి ఎలా ఉందనేది తెలుసుకుందాం. రండి బ్రదర్, ఇక్కడ రండి. చూడండి ఇది ఎంత బాగుంది చూడండి సోఫా సెట్. మనకి ఏంటంటే మనకి ఇక్కడ హెడ్ రెస్ట్ కూడా ఉంది, ఇట్లా అనుకోవచ్చు మనము. ఫ్రెండ్స్ చూసారా, ఇప్పుడు మనకు హెడ్ రెస్ట్ కూడా మనకు చాలా బాగుంది. ఈ ఫ్యాబ్రిక్ కూడా మనకు చాలా సూపర్గా ఉందండి. చూడండి ఎంత నీట్గా ఉంది. మనకు ఈ డెన్సిటీ కూడా ఫార్టీ డెన్సిటీతో ఉంటుందండి. మనకు వీళ్ళు ఎక్కడ ఏ సోఫా సెట్ అయినా కానీ చూడండి, సోఫా సెట్ కూడా చాలా నీట్గా ఉంది. మనకు చూడటానికి కూడా లుక్ బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు మనకు నైంటీ త్రీ థౌసండ్ ఉందండి. మనకు వీళ్ళు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్తో మనకు ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్లోనే ఇస్తున్నారు. ఇక్కడ చూడండి మనకు వీళ్ళు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నారు. అదేవిధంగా మనకు దీని ప్రైస్ కూడా మనకు నైంటీ త్రీ థౌసండ్ ఉంది. మనకు వీళ్ళు మనకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో మనకు ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నారు. మరి ఓకే, ఇక్కడ చూడండి మనకు త్రీ ప్లస్ టూ ప్యాటర్న్లో అయితే మనకి ఈ సోఫా సెట్ అయితే ఉంది. మనకు ఈ ఫ్యాబ్రిక్ కూడా మనకు చాలా బాగానే ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు సిక్స్టీ థౌసండ్ ఉంది. మనకు వీళ్ళు ఆఫర్లో ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో అయితే మనకు థర్టీ సిక్స్ థౌసండ్కే ఇస్తున్నారు. ఇగో చూడండి మనకు ఇది ఒక సోఫా సెట్ వస్తుంది, రెండు మనకు ఇవి వస్తాయండి. ఇక్కడ చూడండి ఇవి రెండు మనకు మనకు ఏ మనకు మనకు ఇంట్లో ఉన్న ప్లేస్ని బట్టి మనం ఎటు సైడ్ అయినా వేసుకోవచ్చు ఇది. అదేవిధంగా మనకు ఈ ఫ్యాబ్రిక్ చూడండి, మనకు ఇది కూడా సూపర్గా ఉంది. ఫ్రెండ్స్ చూడండి ఈ సోఫా సెట్ కూడా మనకు ఎంత నీట్గా ఉంది చూడటానికైతే. ఇప్పుడు మనకు కొంతమందికి ఒక కలర్ ఉండాలనుకుంటారు, అలాంటి వారికైతే ఇది బాగుంది. మనకు వెల్వెట్లో అయితే మనకు సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. మనకి ఇది ఫార్టీ డెన్సిటీతో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ఉంది. మరి వీళ్ళు వీళ్ళు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్తో మనకు ఫార్టీ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అని వచ్చేస్తుంది ఈ సోఫా సెట్ అయితే. చూడండి వీళ్ళు ప్రతిదీ అయితే రేట్లతో మనకు వీళ్ళు పెట్టేశారు. మనం ఈ రేట్ ఎంత ఈ రేట్ ఎంత అని ఏం లేదు, ఎక్కడ కూడా మనకు ట్రాన్స్పరెన్సీలో మనకైతే వీళ్ళు బిజినెస్ అయితే చేస్తారు. ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఏంటంటే ఈ రోజు ఒక ప్రైస్ చెప్పి రేపు ఒక ప్రైస్ చెప్పి అలా ఏముండదండి. ప్రతి దానికి ఒక రేట్ అనేది పిక్ చేసేసారు, అదే రేట్లో చేస్తారు. ఈ సోఫా సెట్ చూడండి ఇది ఎంత బాగుంది చూడండి, సూపర్గా ఉంది చూడండి. మనం చూడడానికి కూడా ఒక లుక్లా ఉంది మనకు. దీని ప్రైస్ కూడా సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఉంది. మనకు వీళ్ళు ఆఫర్లో మనకు థర్టీ నైన్ థౌసండ్లో ఇస్తున్నారు. ఇది కూడా మనకు ఎక్కువ రోజులు లేదండి, తక్కువ లిమిటెడ్ టైంలోనే ఉంది. మీరు వచ్చి మీరు పర్చేజ్ చేయండి. వీళ్ళు ప్రతి టూ థౌజండ్ కొనుగోలుపై ఒక లక్కీ కూపన్ అయితే ఇస్తున్నారు. ఆ కూపన్లో ఆ కూపన్ ద్వారా మీరు ఒక ఒక సోఫా సెట్నే గెలుచుకోవచ్చు. మీరు ఒక సోఫా సెట్ గెలుచుకోవచ్చు, లేదంటే ఒక డైనింగ్ టేబుల్ గెలుచుకోవచ్చు. ఇంకా చాలా బహుమతులు ఉందని నా బహుమతులు కూడా నీకు వీడియో చివరిలో చెప్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి చాలా ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి మనకు. ఫ్రెండ్స్ వీళ్ళ దగ్గర అయితే ఇవే కాకుండా చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకు ఎయిటీన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ నుంచి మనకు సోఫా సెట్లు అయితే ఉన్నాయి. మనకు బ్రాండ్ న్యూ కా మనకు ఏంటంటే చాలా నీట్గా ఒక క్వాలిటీ అయితే వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. వీళ్ళు ఒక క్వాలిటీ విషయంలో అయితే ఎక్కడ తగ్గేదే లేదన్నట్టుగా ఉంటారు. ప్రైజులు మీరు కూడా ఒకసారి మార్కెట్లో చూడండి. మార్కెట్లో చూసిన తర్వాత మీరు పర్చేజ్ చేయండి. ఎందుకంటే క్వాలిటీ చూడండి, అక్కడ మనకు పదివేలకి వస్తుంది పన్నెండు వేలకి వస్తుంది అని కాదండి. క్వాలిటీని చూసి ఒకేసారి కొంటాం మనం. ఇప్పుడు సోఫా సెట్ కొన్నామంటే మనం ఇంట్లో పెట్టుకున్నామంటే మినిమం ఒక ten years, five years, fifteen years, twenty years కూడా వాడుకుంటాం. కాబట్టి ఒకేసారి కొనాలి కాబట్టి క్వాలిటీ పర్చేజ్ అయితే చేయండి. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో చూసాం కదా, ఇలా గ్రౌండ్ ఫ్లోరే కాకుండా మనకు ఫస్ట్, సెకండ్, థర్డ్ మొత్తం ఫోర్త్ ఫ్లోర్లు ఉన్నాయండి. చాలా పెద్ద స్టోర్ ఇది. మరి ఫస్ట్ ఫ్లోర్లో ఏమున్నాయో ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాం. మరి ఇక్కడ వీళ్ళు ప్రైజులు మీరు చూడండి, మీరు ఎందుకంటే ప్రతి దగ్గర మీరు కంపేర్ చేసుకొని ఇక్కడ రండి. ఎందుకంటే క్వాలిటీ చెక్ చేసుకున్న తర్వాత మీరు ఫర్నిచర్ని అయితే పర్చేజ్ చేయండి. ఎందుకంటే ఒక ఫర్నిచర్ తీసుకున్నామంటే ఒక రోజు రెండు రోజులు వాడేది కాదు, minimum five to ten years వాడేది. కాబట్టి చూసి ఒక క్వాలిటీ తీసుకోండి. ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతుందండి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే వచ్చేసాం. మరి ఇక్కడ ఏమున్నా చూద్దాం ఒకసారి. ఇక్కడ మనకు దివాన్లు అయితే కనబడుతున్నాయి. మనకు దివాన్ కమ్ బెడ్. ఇక్కడ చూడండి, వీళ్ళు వాడే ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది. మనం కూర్చోడానికి కూడా చాలా బాగుంది. ఎందుకంటే దివాన్ అంటే మనము ఒక్కోళ్ళం ఉన్నప్పుడు అంటే పడుకోవచ్చు. ఎవరైనా మనకు గెస్ట్లు వచ్చినప్పుడు కొంచెం పెద్దగా కావాలనుకుంటే మనకు బెడ్ లా కూడా వేసుకోవచ్చు. మళ్ళీ ఇంకో విషయం చెప్పండి, ఇంకోటి ఏంటంటే మనకు చాలా మందికి మన దగ్గర చాలా సామాన్లు ఉంటాయి, ఏదేదో కొనేస్తాం, మార్కెట్లో ఏది కనబడితే అది కొనేస్తూ ఉంటాం, బెడ్షీట్లు కొనేస్తాం, ఏదో కొనేస్తాం. వాటిని దాచిపెట్టుకోవటానికండి. చూడండి, మనకు రెండు ప్లేస్ కూడా మనకు చాలా ఉంది. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఇళ్ళల్లో బయట పెట్టుకుంటారు. బయట పెట్టుకుంటే మనకు చూడటానికి బాగా అనిపించదు. అలాంటప్పుడు మనం బయట దీంట్లో పెట్టేసుకొని ఇది చేసేసుకోవచ్చు, స్టోరేజ్ లాగా. గతం అయిపోయింది. ఇప్పుడు మనకు బెడ్, ఇప్పుడు గెస్ట్ వచ్చిండు, వాళ్ళకి బెడ్ కావాలి. ఇప్పుడు నాలాంటి వాళ్ళు అయితే నేను పక్కకు ఉన్నా కాబట్టి నాలాంటి ముగ్గురు అనుకోవచ్చు. ఇది ఎలా ఉంది? బాగుంది కదా. అదేవిధంగా వీళ్ళ దగ్గర సోఫా కమ్ బెడ్ కూడా ఉందండి. Trend brother, sofa cum bed ఇంకొంచెం లుక్కు. అది మనకు దివానా కమ్ బెడ్ కదా, ఇది సోఫా కమ్ బెడ్. సోఫా లాగా ఎవరు లేనప్పుడు మనం ఇద్దరమే ఉన్నాం, ఎవరు లేరు, ఎవరైనా గెస్ట్ వచ్చారు మన ఇంటికి, వాళ్ళకి బెడ్ కావాలి, తీసేసుకోవడం. చూడండి ఎంత పట్టుకొస్తుంది చూడండి. ఇప్పుడు మనకు సిక్స్ బై ఫోర్లు ఉంటుంది లెంత్, సిక్స్ బై ఫోర్లు ఉంటే మనకు దీంట్లో మనకు స్టోరేజ్ కూడా పెట్టుకోవచ్చు. స్టోరేజ్ మన బ్లాంకెట్స్ కానీ మనం ఇప్పుడు కప్పుకునే రగ్గులు అవన్నీ ఉంటాయి కదా, అవి పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకొని మనం ఈజీగా అబ్బా దెబ్బ తగిలింది ఇలా వండుకోవచ్చు. సూపర్ ఉంది కదా సోఫా కమ్ బెడ్. ఈ బెడ్ చూడండి, తల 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 లాగా మెరిసిపోతుంది, తల తల మెరిసిపోతుంది కదా. చూడండి దీని డెన్సిటీ కూడా ఎంత బాగుంది చూడండి. కూర్చుంటే ఒక ఫీల్ వస్తుందండి. ఏదైనా వీడియోలో చూసింది కదండి, మీరు డైరెక్ట్ ఒకసారి స్టోర్కి రండి, వచ్చి చూసి ఫీల్ అయ్యి మీరు తీసుకోండి. తీసుకు చూసిన తర్వాత క్వాలిటీ చెక్ చేసుకున్న తర్వాత మీరు పర్చేజ్ చేయండి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ చాలా ఫర్నిచర్స్ ఉన్నాయి. ఇక్కడ ఇంకా మనకు ఇగో సోఫా సెట్ ఎంత బాగుంది, ఎంత నీట్గా ఉంది, గ్రీన్ కలర్లో మనకు కదా, లగ్జరీగా ఉంది కదా. క్వాలిటీ అండి. వీళ్ళు ఏంటంటే వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ వీళ్ళదే కాబట్టి క్వాలిటీలో ఉంటుంది. ఒకసారి చూడండి, ఇగో ఇవన్నీ సోఫా సెట్లు. ఇగో మనకు ఇగో మన హుడ్ హుడ్లో చాలామంది ఇష్టపడుతుంటారు హుడ్తో కావాలని. టేక్ వుడ్ అండి, ఇది ఒరిజినల్ టేక్ వుడ్తోనే చేసిన ఇది మనకు. చూడండి వీటి క్వాలిటీ మనము చూస్తే వీడియోలో చూస్తే తెలియదండి. ఒకసారి మీరు డైరెక్ట్ వచ్చి చూడండి, వాటిని ఫీల్ కండి, ఫీల్ అయి తీసుకోండి. ఎందుకంటే ఈ లగ్జరీ కూడా బాగుంది. ఓకే, ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఫర్నిచర్ అండి. మరి సెకండ్ ఫ్లోర్లో ఏముందో ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వచ్చి చూసేసాం. ఇక్కడ మనకు డ్రెస్సింగ్ టేబుల్ అయితే చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. ఈ డ్రెస్సింగ్ టేబుల్ చూడండి ఇప్పుడు ఎంత బాగుంది. దీనికి డోర్ కూడా ఉంది, కింద వచ్చింది మనకు టేబుల్ కూడా ఇచ్చారు. మనం ఇట్లా టేబుల్ కూర్చుండి ఇట్లా పెట్టేసుకోవచ్చు. ఇట్లా కూర్చుండి మనం టేబుల్ కూడా చాలా స్టాండర్డ్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. ఇప్పుడు ఆఫర్లు అయితే వీళ్ళు ఎయిట్ థౌసండ్ వన్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నారు అండి. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నారు. ఇప్పుడు రాబోయేది ఏంది, పెళ్ళిళ్ళ సీజన్ కదా, వాళ్ళ కోసమేనండి. చూడండి చాలామంది ఇప్పుడు పెళ్ళిలో మరి ఇప్పుడు మా అమ్మాయి పెళ్ళి ఉంది, అబ్బాయి పెళ్ళి ఉంది, మరి ఎక్కడ పర్చేజ్ చేయాలంటారు కదా. చూడండి మనకు బెడ్ కూడా చాలా సూపర్గా ఉంది. ఇక చూడండి ఫ్రెండ్స్, మనం చూసారు ఇక్కడ మనకు చాలా మంచాలు అయితే ఉన్నాయి. మనకు వీళ్ళ దగ్గర అయితే మనకు పదిహేను వేల నుంచి ఉంది. మీకు క్వీన్ సైజ్ అంటే అంటే ఫైవ్ బై సిక్స్ లేదు సిక్స్ బై సిక్స్ కింగ్ సైజ్లో కావాలంటే సెవెంటీన్ థౌసండ్ ఉంది మనకు. చూడండి ఈ బెడ్స్ చాలా బాగున్నాయి. ఇప్పుడు మనకి ఇది క్వీన్ సైజ్ అండి, మనకు ఫైవ్ బై సిక్స్ సైజ్లో ఉంటుంది. మనకి ఇది పదిహేను వేలకే ఉందండి బెడ్. చూడండి ఎంత బాగుంది, చూడండి ఎంత సూపర్గా ఉంది చూడండి. మనకు పదిహేను వేలకే ఇచ్చేస్తున్నారు వీళ్ళు. మనం పడుకోవటానికి కూడా నేను six feet six feet height ఉన్న వాళ్ళకి కూడా మనకు ఈజీగా పడుకోవచ్చు. ఫైవ్ బై సిక్స్లో వస్తుంది మనకి ఈ బెడ్ అయితే. మనకి ఇది కింగ్ సైజ్లో అండి. ఈ కింగ్ సైజ్ బెడ్ అయితే మనకు పదిహేడు వేలకే ఇస్తున్నారు. మనకి ఏంటంటే సిక్స్ బై సిక్స్లో ఉంటుంది. చూడండి బెడ్ కూడా ఎంత నీట్గా ఉంది చూడండి. మీకు ఇక్కడ మీకు ఎలాంటి ఫర్నిచర్ కావాలన్నా మీకు అవైలబుల్గా ఉంది. మీకు కస్టమైజ్లో కస్టమైజ్లో కావాలన్నా కానీ మీకు కస్టమైజ్ చేసి ఇస్తారు వీళ్ళు. మీకు ఎలా బెడ్ ఎలా కావాలి ఇప్పుడు చూడండి. ఇక్కడ ఈ బెడ్ ఎంత సూపర్గా ఉంది చూడండి, డిజైన్ కూడా ఎంత బాగుంది చూడండి. చూడండి వీళ్ళు మ్యాట్రస్ కూడా కంపెనీ వాడుతున్నారండి. ఇక్కడ చూడండి మ్యాట్రస్ నీల్ కమల్ కంపెనీ. మనకి ఇలా స్టోరేజ్ కూడా పెట్టుకోవచ్చు. మన చిన్న చిన్న ప్యాకెట్లు కానీ మన పర్సులు కానీ మొబైల్ ఫోన్స్ కానీ ఇందులో పెట్టేసుకోవచ్చు. ఏదైనా నైట్ టైంలో పడుకొని బుక్స్ చదువుకునే అలవాటు ఉంటుంది, బుక్స్ కూడా పెట్టుకోవచ్చు. లేదు ఏదైనా సీక్రెట్గా పెట్టుకుని దాచిపెట్టుకోవాలనిపిస్తుంది. ఇది ఎవరికి తెలియదు కదా, ఇట్లా ఓపెన్ చేయగానే అసలు ఇక్కడ ఏముందో తెలియదు, ఎవరు చూడరు. ఇట్లా మనం ఇది పెట్టుకోవడానికి కూడా మనకు స్టోరేజ్ ఉంది. ఈ బెడ్ కూడా మనకు చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు మనకు forty seven thousand five hundred ఉందండి. మనకు ఆఫర్ ప్రైస్లో మనకు twenty eight thousand five hundred వచ్చేస్తుంది. ఈ ఆఫర్ని మాత్రం మీరు అస్సలు మిస్ కాకండి. వీళ్ళ దగ్గర అయితే మనకు లక్కీ డ్రాలు అయితే మనకు రెండు వందల పదకొండు బహుమతులు అయితే వీళ్ళు లక్కీ డ్రా ద్వారా అయితే ఫ్రీగా ఇస్తున్నారు. మరి లక్కీ కూపన్ అంటే మీకు ఎవరికి ఇప్పుడు ఒక సోఫా సెట్ వెళ్ళొచ్చు, లేకుంటే డైనింగ్ టేబుల్ వెళ్ళొచ్చు. అది మీరు ఒకసారి అయితే మీ లక్కీ మీకు లక్ ఎంతవరకు ఉందో మీరు ఒకసారి పరీక్షించుకోండి. మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసినప్పుడు థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం.
మనమైతే ఇప్పుడు థర్డ్ ఫ్లోర్కి వచ్చేసినాం. ఇక్కడైతే మనకు డైనింగ్ టేబుల్స్, ఆఫీస్ చైర్స్, ఆఫీస్కి సంబంధించిన ఫర్నిచర్స్ అయితే ఇక్కడ మనకు ఉంటాయండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనకు ఇది డైనింగ్ టేబుల్ మనకు వచ్చేసి మనకు సిక్స్ సీటర్స్ అండి. మనకు చూడండి మార్బుల్తో ఇచ్చేసారు. మనకు టేక్ వుడ్ అండి, మనకి టేక్ వుడ్తో చేసింది ఉంటుంది, మనకు టేక్ వుడ్తో చేసింది ఉంటుంది. మనకు చూడండి ఎంత మనకు, ఎందుకంటే చూసే వాళ్ళకు కూడా గ్రాండ్ లుక్గా ఉంటుంది. చూసి ఇప్పుడు ఇట్లా కూర్చున్నామంటే చూడండి లుక్ ఎంత గ్రాండ్గా ఉంది. ఈ డైనింగ్ టేబుల్ ఆరుగురం కూర్చుని తింటే ఎంత బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఉందండి. మనకు డిస్కౌంట్లో అయితే మనకు నైంటీ థౌసండ్లో వచ్చేస్తుంది. చూడండి మనకి ఎందుకంటే ప్రైస్ ఎక్కువ అనుకుంటే క్వాలిటీ ముఖ్యం. ఇక్కడ క్వాలిటీ ఎంతవరకు ఇస్తున్నారు వీళ్ళు, కస్టమర్కి ఎంత క్వాలిటీతో ఇస్తున్నారు అది మీరు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి. మనం ఇంకా చాలా ఏంటంటే ఇక్కడ డైనింగ్ టేబుల్ మనకు వచ్చేసి మనకు సిక్స్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉందండి. మనకు ఫుల్ టేక్ వుడ్తో ఉంది. మనకు ఏది చేసినా మనకు ఫుల్ టేక్ వుడ్తో ఉంది. మనకు చైర్స్ వస్తే మనకు ఫోర్ సీటర్స్ ఉంది, సిక్స్ సీటర్స్ ఉన్నాయి. మరి ఇగో చూడండి ఇక్కడ చాలా రకాల డైనింగ్ టేబుల్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు చూడండి ఇక్కడ మనకు గ్లాస్ టేబుల్ అండి. ఇక్కడ చూడండి ఇది ఎంత నీట్గా ఉంది. మనకు ట్వెల్వ్ ఎంఎం గ్లాస్ వస్తుందండి. కూడా మనకు గ్లాస్ కూడా మనకు ట్వెల్వ్ ఎంఎం థిక్నెస్తో వస్తుంది. చూడండి ఇట్లా కూర్చుండి మనము ఇట్లా పెట్టుకుంటే కూడా ఈ డిజైన్ చూడండి, ఈ డిజైన్ చూడండి, ఇక్కడ డిజైన్ ఎంత బాగుంది డిజైన్. ఈ డిజైన్ కూడా ఎంత సూపర్గా ఉంది. మనం కూర్చుంటే సిక్స్ సీటర్ అండి. మనకు ఫుల్ టేక్ వుడ్ అండి. మనకి మొత్తం మనకు టేక్తో చేసింది ఇది. చూడండి మనం ఇంకా నెక్స్ట్ మనకు ఇంకా అక్కడ కూడా డైనింగ్ టేబుల్ అయితే ఉన్నాయి, మనకు ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు డైనింగ్ టేబుల్లో మనకు సిక్స్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అనుకున్నాం కదా, ఇది ఫోర్ సీటర్స్ అండి. ఫుల్ మన టేక్ వుడ్తో వస్తుంది. చూడండి ఎంత నీట్గా ఉంది. వీటి ఫినిషింగ్ కూడా చూడండి చాలా నీట్గా ఉందనండి. వీటి చైర్లు కూడా మనకు ఎంత ఇగో ఎంత బాగున్నాయి చూడండి. ఇట్లా కూర్చుంటే కూడా మనకు ఒక ఫీల్ వస్తుంది మనకు. పదహారు వేల ఎనిమిది వందలకేనండి, ఎంత సూపర్గా ఉంది. అదే దాంతోపాటు వీళ్ళ దగ్గర ఆఫీస్ చైర్స్ అండి, మనకు ఎగ్జిక్యూటివ్ చైర్స్ ఉన్నాయి, మనకు బాస్ చైర్స్ ఉన్నాయి, మనకు విజిటర్ చైర్స్ అండి. ఇగో విజిటర్స్ ఇప్పుడు చా ఎవరన్నా మనకు ఆఫీస్లో వచ్చి కూర్చుంటానికి ఇగో విజిటర్ చైర్లు ఈ విధంగా ఉంది. ఇగో చూడండి ఇట్లా వేసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఎగ్జిక్యూటివ్స్ అండి. ఇప్పుడు ఇప్పుడు మనం ఆఫీస్లో మనం కూర్చుంటాం, మనకు హెడ్ రెస్ట్ కూడా ఉంటుంది. ఇగో ఈ చైర్లు కూడా ఇంత బాగుంటుంది. ఇంకా మనకు బాస్ చైర్ అంటే ఇప్పుడు మనకు ఒక ఆఫీస్లో పెద్ద సార్ ఉంటాడు, మనకు చైర్మన్ ఉంటాడు, అలాంటి వారి కోసం మనకి ఇగో ఇట్లా లే ప్యూర్ లెదర్ అండి. ఇది మనకు ఇది మొత్తం ప్యూర్ లెదర్తో చేసిందే ఉంటుంది, ఇట్లా ఉంటుంది. ఈ ప్రైజులు కూడా మనకు ఏంటంటే ఒక్కోటి ఒక రకంగా ఉంటుంది కాబట్టి వీటి ప్రైజులు నేను చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే మీరు స్టోర్కి వచ్చారు అనుకో దాని క్వాలిటీని బట్టి సైజుని బట్టి ప్రైజులు అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా మన కిడ్స్ అండి, ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు కొంచెం వాళ్ళకి కొంచెం గిఫ్ట్ ఇస్తే వాళ్ళకు ఒక ఫీల్ వస్తుంది, అరే మా డాడీ మా అమ్మ వాళ్ళు స్టడీ కోసం ఇచ్చిరా అంటారు. అప్పుడు ఇక్కడ కూర్చొని చదువుకోవచ్చు అండి. ఇట్లా ఇట్లా మనం కూర్చొని చదువుకోవచ్చు, ఇట్లా కూర్చొని చేసుకోవచ్చు. ఇట్లా కిడ్ చిన్నపిల్లలకి కానీ ఎంత బాగుంది కదా చూడండి.
ఈ విధంగా వీళ్ళ దగ్గర ఒకటి కాదండి, మనకు మనకి ఇంట్లో కావాల్సిన ఫర్నిచర్స్ అయితే అన్నీ ఉన్నాయి. వీళ్ళ అడ్రస్, ఫోన్ నెంబర్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి అయితే మీరు ఈ వీడియో ఫుల్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. మరి వీటి ప్రైజులు కూడా చాలా మటుకు నేను చెప్పానే అనుకుంటాను. మీకు ఇంకా ప్రైజులు కావాలనుకుంటే ఆ నంబర్ మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. మీకు ఏదైనా సోఫా సెట్ నచ్చినట్టయితే వాటి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి పెట్టినా కానీ మీకు ఫోటో తీసి పంపిస్తారు. కాకపోతే మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చి చూస్తేనే ఒక ఫీల్తో ఉంటుంది కాబట్టి మీరు వచ్చి చూసి పర్చేజ్ చేసుకోండి. ఈ గిఫ్ట్లు అయితే మీరు గెలుచుకోవడం అయితే పక్కా అండి. మరి.